తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ నెలలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
తులారాశి వారికి జూన్ నెలలో ప్రథమార్థంలో కొన్ని చిక్కులు చికాకులు ఉంటాయి. ముందు 15 రోజులు, తర్వాత 15 రోజులన్నీ కూడాను సానుకూలంగా ఉండేటువంటి, అనుకూలంగా ఉండేటువంటి రోజులుగా చెప్పవచ్చు.
15 రోజులు.
ఈ ముందు 15 రోజుల్లో కొంచెం కుటుంబంలో చికాకులు, అనవసరమైనటువంటి ఖర్చులు, ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ పనులు ఆటంకాలు కలుగుతూ మధ్యలో ఆగిపోవటం, మరలా మొదలు పెట్టడం, తద్వారా ఆర్థికపరమైనటువంటి నష్టాలు రావటం, ఇలాంటి ఈ రకమైనటువంటి సమస్యలు ఎక్కువ ఎదుర్కొనేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులు ఈ ముందు 15 రోజులు ఏదైనా పరీక్షలు ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో వాటిలో కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ కనబడుతూ ఉన్నాయి వీరికి. అది కొంచెం జాగ్రత్తగా గట్టిగా కష్టపడితే తప్పనిసరిగా అనుగ్రహం కలుగుతుంది. గ్రహానుగ్రహం తప్పనిసరిగా పాస్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి.
అలానే విదేశీ యానం ఉందా అండి విద్యార్థులకు సంబంధించి?
తప్పనిసరిగా విదేశీ యానం వీరికి కూడా సానుకూలంగా ఉండేటువంటి సమయమే, కానీ ద్వితీయార్థంలో మాత్రమే జూన్ 15వ తారీఖు నుంచి జూన్ 30వ తారీఖు లోపల ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా సఫలీకృతం అవుతారు వీరు.
అవుతుందంటారు. అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి?
వివాహ సంబంధమైనటువంటి వ్యవహారాలలో కొంచెం ఈ నెల వరకు ఆగడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. జూలై నెలలో ఏదైనా ప్రయత్నాలు చేసుకోవచ్చు, కానీ జూన్ నెలలో అంత వీళ్ళకి అనుకూలంగా ఉండేటువంటి వాతావరణం కనపట్టలేదు. అంటే అనుకూలమైనటువంటి కన్య, అనుకూలమైనటువంటి పురుషుడు వీళ్ళకి వివాహ సంబంధాలు కుదిరేటువంటి అవకాశాలు తక్కువ కనబడుతున్నాయి. కాబట్టి అవి కొంచెం జాగ్రత్త వహించాలి. తప్పనిసరిగా కొన్ని రోజులు వాయిదా వేసుకోవడం అనేది మాత్రం సూచించదగినటువంటి విషయం.
మంచిదంటారు.
విద్యార్థులు చదువుకునేటువంటి చదువు వల్ల వీళ్ళకి ఇందాక చెప్పాను కదా, కష్టపడాలి. బాగా కష్టపడితే ఏదైనా పాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగాలు, ప్రమోషన్స్. ఈ ప్రమోషన్స్ కోసం కూడాను అడ్డదారులు తొక్కకుండా లంచాలు ఇస్తాం, వాళ్ళని మనం ఐస్ చేసుకుందాం, వీళ్ళని ఐస్ చేసుకుందాం, మనకు వస్తాయి, ఇలాంటి భ్రమలో మాత్రం ఉండొద్దని చెప్తాం. దీని ద్వారా అధికారులు కూడా వీళ్ళకి వ్యతిరేకించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనవసరమైనటువంటి డబ్బు ఖర్చులు వీళ్ళకి. ఈ తులారాశి వారికి ఈ నెలలో తగిలేటువంటి వ్యక్తులంతా కూడా ఎలా ఉంటారు అంటే, నేను దగ్గర నుండి పని చేయిస్తాను, 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టేసుకో, అయిపోతుంది నీ ఉద్యోగం, నేను చేయించేస్తాను అని చెప్తుంటారు. ఆ 1,00,000 రూపాయలు వీళ్ళు తినేసి వెళ్ళిపోతుంటారు. దాని ద్వారా ఏమవుతుంది, ఒకరికి ఇస్తారు, ఇద్దరికి ఇస్తారు, ముగ్గురికి ఇస్తారు, అందరికి ఇచ్చుకుంటూ పోతే డబ్బులు నష్టం తప్పితే పని అయితే అవ్వటం లేదు కదా. సో ఇక్కడ పని కాదు కాబట్టి అలాంటి అడ్డదారులు తొక్కకుండా, లంచాలు ఇట్లాంటివి ఏవి అడ్డదారులు తొక్కకుండా కష్టపడి పనిచేయండి. బాసును మెప్పించడానికి మీ ఉన్నత ఉద్యోగిని ఎవరినైనా సరే మెప్పించడానికి ప్రయత్నించండి, అంతేగాని వేరే రకమైనటువంటి ప్రయత్నాల ద్వారా మాత్రం ఉద్యోగ ప్రమోషన్స్ కోసం మాత్రం ప్రయత్నించవద్దు.
అలాగే ఉద్యోగం, కొత్తగా ఉద్యోగంలో చేరాలి అనేటువంటి వాళ్ళకు కూడా కొంచెం నిరాశాజనకంగానే ఉంటుంది మొట్టమొదటి 15 రోజులు. ఆ తదుపరి 15 రోజుల్లో మాత్రం ఉద్యోగం మీరు అనుకున్నంత స్థాయిలో కాకపోయినా కొద్దో గొప్ప అటు ఇటుగా ఉండేటువంటి స్థాయిలో తప్పనిసరిగా ఉద్యోగం దొరుకుతుంది. వీరు దొరికిన ఉద్యోగంలో జాయిన్ అయిపోయి చేసుకుంటూ ప్రమోషన్స్ పొందేటువంటి అవకాశం మాత్రం కలుగుతుంది.
ప్రయాణాలు ఏ విధంగా ఉండొచ్చండి వీళ్ళకి?
ప్రయాణాలు కూడా ప్రతికూలంగానే ఉన్నాయమ్మా ఈ రాశి వారికి, కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
జాగ్రత్త.
అష్టమ స్థానంలో ఉండేటువంటి గురుగ్రహ ప్రభావం చేత వాహన ప్రమాదాలు కొంచెం నష్టం వాటిల్లేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే పంచమ స్థానంలో ఉండేటువంటి శనిగ్రహ ప్రభావం చేత కూడా వాహన ప్రమాదాలు సూచిస్తున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైనటువంటి ప్రయాణాలు చేసుకుంటూ అనవసరంగా ఏదో షికారుకి వెళ్దాం, ఫ్రెండ్స్తో బయటికి పార్టీలకు వెళ్దాం, అట్లా వెళ్దాం ఇట్లా వెళ్దాం అనుకుంటే మాత్రం ప్రమాదాలు తప్పనిసరిగా సూచిస్తున్నాయి.
అవసరమైతే తప్ప. ఇంకా
కాబట్టి తగిన జాగ్రత్త తీసుకోవడం మాత్రం చాలా అవసరం.
కోర్టు సమస్యలు ఏ విధంగా ఉండొచ్చండి వీళ్ళకి?
కోర్టు సమస్యలు కూడా ఈ నెలలో అంతగా అనుకూలంగా కనపడవు వీళ్ళకి, ప్రతికూలమైనటువంటి వాతావరణంగానే కనపడుతూ ఉంటాయి. అంత మాత్రాన్ని నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మాస అంతంలో అంటే చివరిలో తప్పనిసరిగా సత్ఫలితాలు కనబడుతూ ఉంటాయి, గోచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ విధంగా వీళ్ళు ఎక్కువగా దాని మీద అయిపోతుంది అనుకునేటువంటి ఒక నిర్ణయానికి రాకుండా భగవంతుడి నిర్ణయం ఏదైతే జరుగుతుందని చెప్పి కొంచెం ప్రశాంతంగా ఉండడం ద్వారా ఈ మాసాంతంలో మాత్రం తప్పనిసరిగా అనుకునేటువంటి పనులు కోర్టు వ్యవహారాలు దిగ్విజయంగా పూర్తవుతాయి వీరికి.
వివాహానికి సంబంధించండి.
వివాహం కూడాను ప్రస్తుతానికి ప్రతికూలమైనటువంటి వాతావరణమే, అనుకూలమైనటువంటి వాతావరణం కాదు తులారాశి వారికి. కొన్ని రోజులు, ఒక నెల రోజులు ఆగిన తర్వాత ప్రయత్నం చేయండి, తప్పనిసరిగా సఫలీకృతం అవుతాయి. ఈ జూన్ మాసంలో వివాహ ప్రయత్నాలు మాత్రం చేయవద్దు అని నిస్సంకోచంగా చెప్పవచ్చు.
ఇప్పుడు రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉండొచ్చండి జూన్ నెలలో?
తులారాశిలో ఎవరైతే ఏదైతే ఊహిస్తున్నారో నాకు ఆ పదవి వస్తుంది, నేను అట్లా ఉంటాను ఇట్లా ఉంటాను ఊహిస్తుంటారో వారికి కంప్లీట్ విరుద్ధంగానే కనపడుతుంది. కన్యారాశి వాళ్ళు నేను గెలుస్తాను, నేను తప్పనిసరిగా నాకు ఆ పదవి వస్తుంది అని ఊహిస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రం కొంచెం నిరాశాజనకంగానే ఉంది. కాబట్టి అంత హోప్స్ పెంచుకొని నిరాశపడేదానికంటే ఏది వస్తే అది తీసుకోవడానికి సిద్ధంగా ఉండడం అనేది మాత్రం మంచిది.
గురుగారి రాశి వారికి సంబంధించిన పరిహారం అంటే ఏంటండి?
తప్పనిసరిగా అమ్మ వీరు అవకాశం ఉంటే దత్త చరిత్ర పారాయణ చేయమని చెప్పారు. గురు చరిత్ర, దత్త చరిత్ర అంటాం కదా, అలా గురు చరిత్ర అయినా దత్త చరిత్ర అయినా సరే పారాయణ చేయడం అనేది చాలా విశేషమైనటువంటి యోగం.
అవును.
గురువారం నుంచి మొదలు పెట్టుకొని మరలా గురువారం వరకు, లేదా గురువారం నుంచి 14 రోజులు మరలా రెండో గురువారం వరకు నిత్యం కొన్ని కొన్ని అధ్యాయాలు పారాయణ చేసుకుంటూ గురు చరిత్ర పారాయణ చేస్తూ దత్తాత్రేయ స్వామి వారికి బెల్లం, తేనె ఈ రెండు నివేదన పెట్టి అవే ప్రసాదంగా మనం స్వీకరించడం ద్వారా వీళ్ళకు ఉండేటువంటి ప్రతికూలమైనటువంటి అన్ని పనులు కూడాను సమసిపోయి ప్రతికూలత అంతా కూడా పోయి సానుకూలత ఏర్పడేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. దత్తాత్రేయుడిని నమ్ముకుంటే సకల కార్య దిగ్విజయంగా పూర్తవుతుంది.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.